Good morning. Good morning. Lesson start చేయబోయే ముందు నా ఫారెన్ టూర్ గురించి రెండు నిమిషాలు చెప్తాను. మాస్కో సిటీలో
నువ్వు మూసుకో.
ఎవడు వాడు, ఎవరిని వాడన్నది Who is that? ఎవరదంటే మాట్లాడరే, చెప్పండి. ఒక లెక్చరర్ నన్ను కామన్ సెన్స్ కూడా లేకుండా మూసుకోమన్న ఆ వెధవెవడు? ఆ వెధవెవడు తేలేంత వరకు నేను ఇక్కడే హంగర్ స్ట్రైక్ చేస్తాను. Come on, tell me.
Hi.
ఒరేయ్, అందమైన అమ్మాయికి హాయ్ చెప్పే ముందు జిప్ పెట్టుకో.
రేయ్ చిల్లర
బాబు, పది మంది పిల్లలు గలవండి, మూడు రోజుల నుంచి భోజనం చేయలేదు బాబు. మీకు పుణ్యం ఉంటుంది, మమ్మల్ని వదిలేయండి బాబు. మా కడుపు కొట్టకండి బాబు, మీ కాళ్ళు అట్టుకుంటారు బాబు.
ఎరా నీ సంగతి ఏంట్రా?
ముందే వేసేలరా, ఇంకా మీకేమేమనండి?
తీయరా చిల్లర తెయ్యి.
బాబు బాబు
తీరా చిల్లరా.
ఏయ్, మర్యాదగా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయి, లేదా మా అన్నని పిలవాల్సి వస్తుంది.
ఎవడ్రా నీ అన్న? దమ్ముంటే ఇక్కడికి వచ్చి మాట్లాడమనరా. అప్పటిదాకా ఇక్కడే ఉంటాను. ఎవడ్రా నా మీద చేసింది?
నువ్వేనా మా వాళ్ళ దగ్గర దౌర్జన్యంగా డబ్బులు లాక్కుంది?
అవునరా.
చెప్పు సత్యం, నేను ఎవరు?
ఏయ్, మా అన్న Chidambaram, All India Beggars Association president రా.
రేయ్, రెచ్చిపోతే తల ముక్కలు ముక్కలైపోతుంది. ఈ సిటీలో ఎవరితోనైనా పెట్టుకోగాని మాత్రం మాత్రం కాదు. సిగ్గు లేదు అడుక్కుతినే వాడి దగ్గర అడుక్కోవడానికి? నీకు దమ్ముంటే పేదవాడి రక్తాన్ని, దేశాన్ని దోచుకుంటే వాడి మీద దౌర్జన్యం చెయ్యి, అంతేకాని మా వాళ్ళ మీద కాదు. మళ్ళీ మా వాళ్ళ దగ్గరకు వచ్చావో కాళ్ళు నరికి అడుక్కు తినేలా చేస్తాను. వెళ్ళు రా సత్యం.
ఏంట్రా సూపు పోరా,
నా డబ్బు ఇచ్చి పోరా ముష్టేదవా.
నువ్వు ఇక్కడే ఉండు, మా అమ్మ వచ్చి నీకు డబ్బులు ఇస్తుంది. అమ్మా, నువ్వు వెళ్ళి ఆటో వాడికి ఇరవై రూపాయలు ఇచ్చిరా.
అదేంటి బన్ను, వంద రూపాయలు ఇచ్చి పంపించానుగా, యాభై రూపాయలు ఖర్చు అయినా యాభై రూపాయలు మిగిలాలి కదరా నాన్న.
మిగలే తల్లి, తొట్టి ప్రశ్నలు అడగొద్దు, కాలము చాలా విలువైనది. నువ్వు వెళ్ళి ఆటో వాడికి డబ్బులు ఇచ్చిరా, తిరిగ్గా లెక్కలు చెప్తాను. నాన్న, కాఫీ తాగావా? పేపర్ చదువుకుంటున్నావా? అలా ఖాళీగా కూర్చోపోతే వెళ్ళి ఆటో వాడికి డబ్బులు ఇవ్వచ్చుగా.
ఇద్దరినిమ్మంటావా? మీ అమ్మిస్తుందిలే కానీ ముందు నువ్వు లోనకెళ్ళు.
నువ్వు అలా అన్నావంటే నేను ఇక్కడే కూర్చుంటా. ఇదిగో రెండు పొట్లకాయలు ఎందుకు అని అడగొద్దు, రెండు ఆనపకాయలు ఎందుకు అని అడగొద్దు, కిలో బెండకాయలు, ఇదిగో కిలో టమోటా, ఇదిగో కిలో ఉల్లిపాయలు, రెండు కట్ల గోంగూర, రెండు కట్ల బచ్చల కూర. వచ్చే ఆదివారం వరకు నువ్వు కూరగాయల కోసం వెతుక్కోక్కర్లేదు, నేను రైతు బజార్కి వెళ్ళక్కర్లేదు.
అది కాదు బన్ను, నేను ఒక్కొక్కటి అరకిలో తీసుకురమ్మంటే నువ్వు ప్రతిదీ ఒక్కొక్క కిలో తీసుకొచ్చావేంటి నాన్న?
ఓసి పిచ్చి తల్లి, నీకు ఆలోచన లేదు, కాలము విలువ తెలీదు. నువ్వన్నీ అరర కిలో తెమ్మంటే నేను కిలో కిలో ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? ఇదిగో వీటిలో పుచ్చులు పోగా మనకి మిగిలిన అర కిలోనే కదా, అదనమాట.
మా నాయనే మా నాయనే మా బంగారం.
వామ్మో, ఓసి నీ తెలివితేటలు చల్లారా, వీడు మన ఇల్లుని డబ్బుని గుల్ల చేస్తున్నాడే. ఓరి నాయను, నీతో కాపురం చేయటం, వీణ్ణి పోషించడం నా వల్ల కాదు. సత్యన వల్ల తప్పుగా నీ వల్లనే.
అయ్యా.
ప్రోగ్రామ్ మర్చిపోవడం ఏంట్రా? రై, థియేటర్ వాడి కాళ్ళు పట్టుకుని టికెట్లు తీసుకొచ్చాను. మన వాళ్ళందరూ మీ ఇద్దరు వస్తేనే సినిమాకి వెళ్దాం అంటున్నారా? వస్తున్నావా లేదా? Stupid fellow. అమ్మ తల్లి వచ్చిందిరా భద్రకాళి.
ఫోన్ నాకు చేయకుండా ఎవరికి చేశావు?
శైలజ ప్రశాంతులకి.
అంటే నీకు నేను ముఖ్యమా వాళ్ళు ముఖ్యమా?
నువ్వెలాగో వస్తావుగా, అందుకే చేయలేదు.
రాలేకపోయాను అంత మాత్రాన నన్ను వదిలి వెళ్ళిపోతావా?
అబ్బా వచ్చేసావుగా సత్య, ఇంకా ఆర్గ్యూ ఎందుకు?
ఏంటి గణేష్, నా గురించి తెలుసు కూడా నువ్వు నన్ను ఇబ్బంది పెడుతున్నావు.
పొరపాటైంది, క్షమించు.
నువ్వు చేసిన పనికి నా మూడంతా అప్సెట్ అయింది. నేను రాను, మీరే వెళ్ళి గెంతులేయండి.
సత్య సత్య, ఇది ఎక్కడ పిల్లరా బాబు, నోరు మీరా.
ఆల్ the best రా.
అనవసరంగా లేట్ అయింది, అంతా నీ వల్లే.
సారీ.
ఏ ఏం సత్యా, నేను రావట్లేదు.
Hey, what happened? ఏం జరిగింది? వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు ఏం జరుగుతుందో అదే జరిగింది.
What యార్, don't worry, come let's go. Come on, move.
Come man. ఏయ్ వచ్చారా? ఈ సత్యారా? Hey come man.
Hi.
రానని ఫోజు కొట్టావుగా, ఎందుకు వచ్చావు?
నేను నీ పక్కన లేకుండా నువ్వు సినిమా చూడలేవని గుర్తొచ్చి నేను వచ్చేసా. ఏంటి ఇంకా రాలేదు?
Excuse me, can I help you?
No thanks, నా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను.
ఓహో, టికెట్స్ మీ ఫ్రెండ్ దగ్గర ఉన్నాయా?
లేదండి, రెండు టికెట్స్ నా దగ్గరే ఉన్నాయి.
అది కాదండి, సినిమా చూద్దామని వచ్చాను. బుకింగ్లోనూ దొరకలేదు, బ్లాక్లోనూ దొరకలేదు.
మీరు సినిమా చూడాలని చాలా టెన్షన్ పడుతున్నారు అవును కదూ?
థియేటర్ వరకు వచ్చాక మరి అంతే కదండి.
వన్ కండిషన్, నా ఫ్రెండ్ థియేటర్లోకి వచ్చేంత వరకు మీరు సినిమా చూడాలి. అతను వచ్చిన తర్వాత మీరు బయటికి రావాలి.
అదెలా అండి, మీ ఫ్రెండ్ మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుంటే?
ఆ ప్రాబ్లమే లేదు, ఉదయమే ఎబిడ్ సెంటర్లో షాపింగ్ చేస్తుంటే పరిచయం అయ్యాడు.
అమ్మో, నాకంటే ముదురులో ఉంది రోయ్.
హలో జెంటిల్మెన్, నాతో సినిమాకి వస్తావా?
సినిమాకా? రండి రండి రండి.
ఇతను నా బ్రదర్, నా ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తున్నా.